ప్రాంతం పెట్టేసి, అరే కమ్ములురా చంద్రబాబు నాయుడు, నేను పిచ్చిగా పచ్చిగా మాట్లాడుతున్నాను, కాపులురా చిరంజీవి, రెడ్డులురా జగను, సిగ్గుందా గాడిదల్లరా? రెండు వేల పద్నాలుగులో నా బతుకులు ఎవడు బాగు చేస్తాడని ఆలోచించే ఇంగిత జ్ఞానం లేకపోతే మీరు మనుషులు చెప్పుకుంటారా? ఎట్లా చెప్పుకుంటారు? పిల్లాడికి మంచి పాఠాలు కావాలంటే నా కులం కాబట్టి పనికి మాలిన గాడి దగ్గరికి పంపిస్తానా? ఏ కులమైనా కూడా బ్రహ్మాండంగా పాఠాలు చెప్పాడి దగ్గర పంపిస్తానా? ఇంట్లో ఎవరికైనా ఆపరేషన్ కావాలి, అర్జెంటుగా ప్రాణదానం చేయాలని చెప్పంటే కత్తి కత్తి పెడితే ప్రాణం పోయేవాడిని నా కులం కాబట్టి అని చెప్పి నా వెధ దగ్గరికి పంపిస్తానా? నా బిడ్డ ప్రాణాలు కాపాడుకుంటానా? పరిపాలన అలాంటిది కాదు. ఇది అందరికీ పంపించండి మెసేజ్, ప్రతి మనిషికి వెళ్ళాలి. ఈ కులం పిచ్చి, ఈ డబ్బు పిచ్చి, ఈ వర్గం పిచ్చి చావగొడుతుంది సమాజం. నాకు అసహ్యం వేస్తాను. విజయవాడ వెళ్ళి పోటీ చేయమంటే అందుకే తిరస్కరించాను. నా జన్మస్థానం అది. నిజంగా సీమాంధ్ర రాష్ట్రానికి నాలాంటి వాళ్ళు అవసరం ఉంది ఈవేళ, ఇక్కడికంటే అక్కడ ఎక్కువ అవసరం అన్నది. తిరస్కరించిన కారణం ఏంటంటే ఆ డబ్బుల ఊబిలో మురుక్కోపంలో నేను దిగను, ఆ కులాల పిచ్చిలో నేను కూరుకోనని చెప్పి ఇక్కడ నుంచున్నాను. మీ జనరేషన్ అలా చేంజ్ చేయండి. మీరు ఒక్క పని నాకు పేస్ట్ చేసి పెట్టండి. పెళ్లి కాని వాళ్ళంతా కూడా ఆడపిల్లలు, అబ్బాయిలు ఈ ఒక్క విషయంలో తల్లిదండ్రుల మాటలను పూర్తిగా తిరస్కరించి నచ్చిన జీవిత భాగస్వామిని కులానికి అతీతంగా పెళ్లి చేసుకుని ఇరవై ఏళ్ల తర్వాత కులం ప్రసక్తి రాకుండా చేయండి. I wish you all the very best.